Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం వక్రగతి వదిలిన తర్వాత మిథున రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. గురుగ్రహం జనవరి 1వ తారీఖు నుండి మే 1, 2024 వరకు కూడా, అంటే దాదాపుగా 4 నెలల పాటుగా వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రమైనటువంటి యొక్క మేషరాశిలో ముందుకు వెళ్తున్నారండి. మరి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తాడు అంటే, మిథునానికి అధిపతి బుధుడు మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. గత ఏప్రిల్ 2023 నుండి కూడా గురుగ్రహం మేషంలో ఉన్నారు. కానీ ఆయన 6 నెలల పాటుగా రాహుతో కలిసి గురు చండాల యోగంలో ఉన్నారు. తర్వాత వక్రీకరించారు. ఇప్పుడు వక్రగతిని వదలబోతున్నారు. వక్రగతిని వదిలినటువంటి యొక్క గ్రహము మిత్రక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ, బలమైన క్షేత్రంలో కానీ ఉన్నప్పుడు మంచి ఫలితాలను వెలువరిస్తుందండి. మరి 7 మరియు 10వ స్థానాధిపతి గురుగ్రహం 11వ స్థానం, ఏకాదశ భావం, ఏకాదశ అంటే 11వ స్థానం అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, నెట్వర్క్, సర్కిల్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అలాంటి స్థానంలో ఉన్నారు. ఆయనకు 5, 7, 9 దృష్టిలు ఉంటాయి. పంచమ దృష్టి చేత 3వ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత 5వ స్థానాన్ని, అదేవిధంగా నవమ దృష్టి చేత 7వ స్థానాన్ని, అంటే 3, 5, 7 స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం మిథునం వారికి ధైర్యం, పట్టుదల, మీలో శక్తి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, శత్రువుల మీద, మీ యొక్క కాంపిటీటర్స్ మీద విజయం పొందుతారు అని చెప్పవచ్చండి. మరికొంతమందికి కొత్త ఉద్యోగం దొరకటం లేదు అని అంటే ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్లు అందుకోవటం లాంటివి జరుగుతుందండి. అసలు ఎందుకు అయ్యానంటే గురుగ్రహము సహజ శుభగ్రహం. ఆయన 2, 5, 9, 11 భావాలకి సహజంగా ఆధిపత్యం వహిస్తారు. ఇవన్నీ కూడా మంచి భావాలు కాబట్టి అలాంటి శుభగ్రహము లాభంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వివరిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరకటం, ప్రమోషన్లు అందుకోవటం, మీరు కోరుకున్న విధంగా బహుదూరం ప్రయాణం చేయటం ఇలాంటివి కూడా జరుగుతాయి అని చెప్పవచ్చండి. మీరు కనుక వ్యాపారం చేస్తూ ఉంటే మంచి బిజినెస్ పార్ట్నర్ దొరకటం కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి వ్యాపారాలు బాగా బలంగా చేయటం, అదేవిధంగా వ్యాపారంలో లాభాన్ని తీసుకోగలగటం ఇవన్నీ చేస్తారు. శని యొక్క దృష్టి కూడా ఉంది, అది కూడా పెద్ద గ్రహమే. శని మూడవ దృష్టి చేత మీ యొక్క లాభంలో ఉన్న గురుడిని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే 9th is foreign, 7th is foreign. కాబట్టి బహుదూరంలో మీ వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసుకుంటారు, కొత్త కొత్త క్లయింట్స్ తీసుకోగలుగుతారు. సో అదేవిధంగా వివిధ మార్గాల ద్వారా నెట్వర్క్ పెంచుకోవటం లాంటివి, నెట్వర్క్ సర్కిల్ ద్వారా ఆర్డర్స్ తీసుకోవడం చేయటం, అదే కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటం, గవర్నమెంట్ సంబంధమైన సంస్థల నుండి కూడా అగ్రిమెంట్లు పుచ్చుకోవటం తీసుకోవడం కూడా జరుగుతుందనండి. అదేవిధంగా కుటుంబ విషయానికి వచ్చే వరకు కొత్త వ్యక్తుల ఆగమనం, అంటే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగి వివాహం ద్వారా కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ఎంటర్ కావటం కావచ్చు, లేదు అని అంటే సంతానం కలగటం, దాని ద్వారా కూడా జీవితంలోకి రావటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. సంతానం కోరుకునే దంపతులకు కూడా సంతాన యోగం కూడా కలుగుతుంది. అదేవిధంగా మీ యొక్క సంతానం ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ రాణింపు అనేది డెఫినెట్గా బాగా జరుగుతుందండి. ఇంకా చెప్పాలి అంటే మీ కుటుంబంలో మీ యొక్క సంతానం కనుక పెద్దవారై ఉండి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వటం, వివాహం జరగటం కూడా జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయని చెప్పవచ్చు. స్టూడెంట్స్ విషయానికి వచ్చే వరకు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటం, కొత్త టాపిక్స్ నేర్చుకోవటం, మీ యొక్క స్కిల్స్ను అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ సంతానం కనుక ఏదైనా ఇబ్బందులు ఉంటే కొంతమంది ఐవీఎఫ్ ట్రై చేస్తూ ఉంటారు ఆర్టిఫిషియల్ మార్గాల ద్వారా కూడా. అలాంటి వారికి కూడా సమయం అనుకూలంగా ఉందని చెప్పవచ్చండి. మీ యొక్క సిబ్లింగ్స్ తోటి, మీ యొక్క తోబుట్టులతోటి, అది తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ అన్నలు కానీ అక్కలు కానీ 3, 11 స్థానాల సంబంధం వచ్చింది కాబట్టి సో ఎవరైనా కూడా వారి సిబ్లింగ్స్ తోటి సత్సంబంధాలు ఉంటాయి, వారి యొక్క కోఆపరేషన్ ఉంటుంది, అదేవిధంగా వారి అభ్యున్నతి కూడా పొందుతారు ఈ సమయంలో అని చెప్పవచ్చండి. అదేవిధంగా మీరు చాలామంది మిథున రాశి వారు ఈ సంవత్సరం చారిటీ చేయటం, దాన ధర్మాలు చేయటం, దాని ద్వారా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్లో లాభాలు గడించడం, 5వ స్థానం 11వ స్థానం చూస్తూ ఉన్నారు, 7వ స్థానం కాబట్టి ఏంటంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కనుక ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామంటే కూడా this is the best time ఈ 4 నెలల కాలం కూడా అని చెప్పవచ్చండి. సో మొత్తం మీద చూస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అద్భుతమైన రాణింపు ఉంటుందని చెప్పవచ్చు. remedies విషయంలో చూస్తే ముఖ్యంగా శివాలయాల సందర్శన, అమ్మవారి ఆరాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మీకు కనుక ఏదైనా సక్సెస్ అయినప్పుడు తోచినంత సహాయ సహకారాలు, అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక వైపు ఖర్చు చేయటం, దేవాలయాలు కానీ కొంతమంది పూర్ బ్రాహ్మిన్స్ ఉంటారు, అలాంటి వారికి సహాయ సహకారాలు అందించడం కానీ వారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.